హాయ్ అండి, ఈరోజు స్పెషల్ రెసిపీ చేపల పులుసు విలేజ్ స్టైల్లో ఇలా చేసుకోండి, టేస్ట్ అదిరిపోతుంది. తిన్న కొద్దీ ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంటుంది. ముందైతే ఒక గిన్నెలో ఉల్లిపాయలు, టమాటాలు వేసుకొని కరివేపాకు, ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి అన్నీ వేసుకొని బాగా పిసుక్కోవాలండి. టమాటాలు, ఉల్లిపాయలు అంతా బాగా ప్రెస్ చేస్తూ బాగా పిండినట్టుగా పిసుక్కోవాలి. కారము, టమాటాలు అంతా ఇలాగా అంతా కలిసిపోయేలాగా పిసుక్కోవాలి. ఇలా మొత్తం అంతా మెత్తగా అయ్యేదాకా పిసుక్కొని ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని దాంట్లో నుంచి మొత్తం గుజ్జునంతా తీసుకోవాలి. చింతపండుని మొత్తం బాగా పిసికేసుకొని దాంట్లో ఉండే వాటర్ మొత్తాన్ని మనం ముందుగా పిసికి పెట్టుకున్న టమాటాలు, ఉల్లిపాయల్లో వేసుకొని ఆ పులుసులో టమాటాలను, ఉల్లిపాయలను బాగా కలిసేలాగా పిసుక్కుంటూ కలుపుకోవాలి. అప్పుడు ఉల్లిపాయల్లో ఉండే ఘాటు మొత్తం ఆ చింతపండు వాటర్లో దిగి చాలా టేస్టీగా ఉంటుంది. మనం చేపలను క్లీన్ చేసి పెట్టుకొని దాంట్లో కొంచెం నిమ్మరసం, ఉప్పు వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని ఆవాలు వేసుకోవాలి. ఆవాలు బాగా చిటపటమన్నాక కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. కరివేపాకు వేగిపోయిన తర్వాత పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. బాగా వేగిపోయిన తర్వాత మనం పిసికి పెట్టుకున్న చింతపండు, ఉల్లిపాయలు, టమాటాలు ఉన్నాయి కదా, అది వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత మామిడికాయలను ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. ఉప్పు, కారం మొత్తం సరిపోయాయో లేదో చెక్ చేసుకొని సరిపడంత వేసుకోవాలి. ఉప్పు కారం ఎక్కువే పడుతుంది. మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇంకొక ప్యాన్లో కొంచెం జీలకర్ర, మెంతులు వేసి ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని పక్కకు పెట్టుకొని వీటిని పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. జీలకర్ర, మెంతులు పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత చేపల కూర ఇలా ఉడుకుతూ ఉంటుంది కదా, చూడండి. బాగా ఇలా ఉడుకుతున్నప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న చేపలను వేసుకోవాలి. చేపలను ఒక్కొక్కటిగా పులుసులో వేసుకొని చేపలు వేసిన వెంటనే ఒక్కసారి మాత్రమే లైట్గా కలుపుకోవాలి, చేపలు విరిగిపోకుండా. చేపలు వేసిన స్టార్టింగ్లో మాత్రమే కలుపుకోవాలి, తర్వాత గంట పెట్టి కలపకూడదు. ఇలా చేపలన్నీ వేసుకొని లైట్గా అలా తిప్పుతూ చేపలకి ఆ పులుసు అంతా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా నిదానంగా కలుపుకొని మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలి. ఒక 10 మినిట్స్ ఉడికితే సరిపోతుంది. చేపలు తొందరగానే ఉడికిపోతాయి. చూడండి, ఇలా ఉడికేదాకా ఉడికించుకోవాలి. లాస్ట్లో మనం జీలకర్ర మెంతులు కలిపి పౌడర్ చేసుకున్నాం కదా, అది వేసుకొని కలుపుకోండి. కలుపుకొని ఒక్క నిమిషం అలా ఉడికించుకొని ఆపేయండి. అంతే, చేపల పులుసు చూడండి చిక్కగా చేపలంతా బాగా ఉడికిపోయాయి. అంతే అండి, చేపల కూర రెడీ. మీకు గాన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చేపల కూరని ట్రై చేసి ఎలా వచ్చిందో టేస్ట్ని కామెంట్లో పెట్టండి. ఈరోజు మీ ఇంట్లో ఏం స్పెషల్ చేసుకున్నారో కామెంట్ చేయండి.